రోడ్లు కొన్ని చాలా బాగున్నాయి. ఈ రోడ్లు వేసిందంతా కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు. మరి ఇటు చూస్తే కొన్ని రోడ్లు అయితే మిగిలిపోయినాయి. రైట్ సైడ్ చూసినా లెఫ్ట్ సైడ్ చూసినా తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే బహుశా నాకు తెలిసి ఇది తెలుగుదేశం పార్టీకి పట్టున్నటువంటి ప్రాంతం అని ఈ ప్రాంతంలో పెద్దగా డెవలప్ కూడా చేసి ఉండరు. వచ్చిన తర్వాత వచ్చిన లాస్ట్ 5 సంవత్సరాల్లో పూర్తిగా వదిలేసి ఉండుంటారు, నీళ్లు కూడా ఇచ్చి ఉండరు నాకు తెలుసు. అంతే, ఇది జనరల్గా ఇది ఒక టైప్ ఆఫ్ రాజకీయం. ఆయనకు ఒక్కళ్ళకే తెలుసు అనుకుంటారు. మనం కూడా చేయాలనుకుంటే వాళ్ళకు పట్టున్న గ్రామాలకు కూడా మనం కూడా అదే చేయొచ్చు. వచ్చాక చేయలేము, ఆ మాత్రం తెలీదా? కాకపోతే మనం అలా చేయకూడదు కాబట్టి ప్రజలందరూ ఓట్లు వేసే వాళ్ళందరినీ మనం సమానంగా చూడాలి. కాబట్టి కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనం అలాంటి పిచ్చి పనులు చేయం. బట్ ఏదేమైనప్పటికీ ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఇల్లు కూడా చక్కటి ఇల్లులాగా అవ్వాలని కోరుకుంటున్నాం. అందులో ఏదన్నా ఇబ్బంది ఉన్నటువంటి పేదవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఇల్లు కట్టించే బాధ్యత తెలుగుదేశం పార్టీ, నేను, రామాంజనేయులు గారు, ఇక్కడి నుంచి వెళ్ళిన ఎన్ఆర్ఐలు అందరం కలిపి తీసుకుంటాం. ప్రతి ఇల్లు బొమ్మరిల్లులాగా ఉండే విధంగా చేస్తాం. ప్రతి రోడ్డు కూడా చక్కగా సిమెంట్ రోడ్డు, అదేవిధంగా చూస్తూ ఉన్నాను డ్రైన్లు కానీ డ్రైన్లు చేసుకోవాలి. అదే మీరు కూడా మంచి మొక్కలు పెట్టాలి ప్రతి ఇంటి ముందు. ఎందుకంటే ఇంత కాంక్రీట్ ఇవన్నీ ఉన్నప్పుడు ఎండ ఇవన్నీ వస్తాయి. చక్కగా మీరు చేసుకోగలరు కాబట్టి ఇంటి ముందు 1-2 మొక్కలు నాటి, అందమైన మొక్కలు నాటితే ఇక అమెరికాకు వెళ్ళాల్సిన అవసరం లేదు, అమెరికా ఇక్కడే ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా మేమన్నీ కూడా చెప్పండి. తెలుసు, వాటరు, డ్రైనేజీ, మిగిలిపోయిన రోడ్లు, ఈ మూడు ప్రతి గ్రామంలో ఉండేటువంటి సమస్యలే.
ఏంటంటే పక్కాగా ఈ పక్క ఊళ్ళ నుంచి ఉంటే కూడా టీడీపీది ఫుల్ మెజార్టీ.
తెలుసు,
అందువల్ల మాకు ఈ రోడ్లు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో వేసిన రోడ్లు తప్పితే మిగతాది మాకు ఇంకేం కనపడలేదు.
అవును,
ఈసారి మనం వచ్చిన తర్వాత ఈ కొరవలన్నీ లేకుండా చేసేయండి.
తప్పకుండా చేస్తాం,
అది మీకు మొత్తానికి హామీ ఇచ్చేసేయండి.
100% చేస్తాం. చెప్పే కదా, అదే మీకు తాగునీరు, సాగునీరు, డ్రైనేజీ, మిగిలిపోయిన రోడ్లు, ఇవి మిగిలి పేదవాళ్ళకి ఇళ్ళు, గుంటలు పడ్డ రోడ్లు పూడ్చే విధానం, ఆ Guntur ఛానల్, ఇవన్నీ కూడా Guntur ఛానల్ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు రామాంజనేయులు గారు ఉన్నప్పుడు 250-300 కోట్లతో శాంక్షన్ అయింది. వైఎస్ఆర్ వచ్చిన తర్వాత అది మొత్తం క్యాన్సిల్ చేశారు. కాంగ్రెస్ పార్టీ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవన్నీ రీఓపెన్ చేస్తాం. మీరు నిర్భయంగా ఉండండి. వచ్చే 10 సంవత్సరాలు మనమే ఉండబోతున్నాం చుట్టుపక్కల ప్రాంతంలో. 5 నుంచి 10 ఏళ్లలో అద్దంలాగా తయారవుతుంది ప్రతి గ్రామం. కాబట్టి thank you మీ అపూర్వ స్వాగతానికి. Thank you.